మన భారత క్రీడా చరిత్రలో ఒక వ్యక్తి ఉన్నాడు. బ్రిటిష్లను యుద్ధంతో కాదు, హాకీ స్టిక్‌తో ఓడించాడు. 1928 ఒలింపిక్స్లో భారత జెండాను ప్రపంచానికి గౌరవంగా ఎగరేసిన ఆ కెప్టెన్ పేరు JaipalSingh. 1903 జనవరి 3 ఇప్పటి జార్ఖండ్ ప్రాంతంలో JaipalSingh జన్మించాడు. ఆయన చదువులోనూ క్రీడల్లోనూ అసాధారణ ప్రతిభ కలవాడు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివిన భారతీయుల్లో అతి కొంతమందిలో ఒకరు. కానీ ఆయన గుండె మాత్రం భారతదేశం కోసమే కొట్టుకునేది. హాకీ అది అప్పట్లో బ్రిటిష్లకు గర్వకారణం. కానీ అదే హాకీని వారి మీదే ఆయుధంగా మార్చిన వ్యక్తి JaipalSingh. ఆయన కెప్టెన్సీలో భారత జట్టు ఒకే లక్ష్యంతో ఆడించింది, ప్రపంచానికి భారత శక్తి చూపించాలని. 1928 ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్ ప్రపంచం మొత్తం చూస్తుంది. భారత జట్టు ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోలేదు. ఫైనల్లో భారతదేశం విజయం సాధించింది. ఆ క్షణంలో బ్రిటిష్ జెండా కాదు, భారతదేశ జెండా ప్రపంచాన్ని పైకి లేపింది. ఆ జట్టుకు నాయకుడు JaipalSingh. JaipalSingh కేవలం క్రీడాకారుడు కాదు, ఆయన ఒక ఆలోచన, ఒక స్వరం. స్వాతంత్రానంతరం ఆయన ఆదివాస హక్కుల కోసం పోరాడారు. రాజకీయాల్లో వచ్చి తన ప్రజల గొంతుగా నిలిచారు. హాకీ మైదానం నుండి పార్లమెంట్ వరకు ఆయన ప్రయాణం చేసింది. ఈరోజు జనవరి 3 ఒక ఆటగాడి పుట్టినరోజు కాదు, భారతీయ క్రీడాకారుల నాయకత్వం అంటే ఏమిటో ప్రపంచానికి చూపించిన రోజు. JaipalSingh లాంటి నాయకుడు గెలుపుకి మాత్రమే కాదు, గర్వానికి కూడా కారణం. ఇలాంటి నిజమైన భారతీయుల లెజెండ్స్ కథలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ధన్యవాదాలు. జై హింద్.